Hi, hello friends, welcome to our YouTube channel Pvc Munna Vehicles. నా పేరు మోయిజ్. నేనున్నటువంటి లొకేషన్ తెలంగాణ రాష్ట్రం, ఖమ్మం జిల్లా, ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి మన ఎంఎంఎం కార్ బజార్ అండి. చూడొచ్చు ఫ్రెండ్స్, ఎంఎంఎం కార్ బజార్లో అయితే నేనైతే ఉన్నాను. ఈ రోజు మన కార్ బజార్లో ఈ ఫోర్డ్ ఈకోస్పోర్ట్ వెహికల్ అయితే సేల్కి అయితే రావడం జరిగింది. ఈ కస్టమర్ వెహికల్ అండి. ఈ వెహికల్ డైరెక్ట్ గా కస్టమర్ అయితే ఢిల్లీ నుంచి ఈ వెహికల్ అయితే తీసుకుని రావడం జరిగింది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే ఢిల్లీ రిజిస్ట్రేషన్ వెహికల్. కస్టమరే ఢిల్లీ నుంచి తీసుకురావడం జరిగింది. వెహికల్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే వెహికల్ వచ్చేసి 2015వ సంవత్సరం మ్యానుఫ్యాక్చరింగ్ అండి. చూడొచ్చు ఫ్రెండ్స్, 2015వ సంవత్సరం మ్యానుఫ్యాక్చరింగ్ ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అండి. Ford EcoSport titanium variant అన్నమాట. ఫ్యూయల్ పరంగా చూసుకున్నట్లయితే డీజిల్ వేరియంట్ అండి. లోకల్లో వచ్చేసి దాదాపు 16 నుంచి 18 కిలోమీటర్కి ఒక లీటర్కి అయితే మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది. అదే లాంగ్ చూసుకున్నట్లయితే మంచి మనం ఏదైతే మనం యాక్సిలరేషన్ ఇచ్చే దాన్ని బట్టి, బ్రేకింగ్ని బట్టి 20 ఎబో అయితే మైలేజ్ అయితే కంపల్సరీ రావడం జరుగుతుంది. 20 to 23, 24 వరకు కూడా హైవేస్లో అయితే మంచి మైలేజ్ ఇచ్చేటటువంటి కార్ అండి. అలాగే గేర్స్ ట్రాన్స్మిషన్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్ వచ్చేసి మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి. 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ అయితే రావడం జరుగుతుంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ ఏసీ అయితే ఈ వెహికల్ తో పాటు అయితే రావడం జరుగుతుంది. చాలా చిల్డ్ అయితే ఏసీ కండిషన్ అయితే చాలా చిల్డ్ అయితే చిల్డ్ ఉందండి. అలాగే సేఫ్టీ పరంగా కూడా చూసుకున్నట్లయితే ఈ కార్ లో టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఈ కార్ అయితే రావడం జరుగుతుందండి. ఎక్కడ కూడా మెకానికల్ గా ఎక్కడ కూడా పని అయితే జరగలేదు. రీడింగ్ పరంగా చూసుకున్నట్లయితే కేవలం 80,000 మాత్రమే తిరిగింది. కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి వెహికల్ అండి. అలాగే వెహికల్ టైర్స్ పరంగా కూడా చూసుకున్నట్లయితే గమనించవచ్చండి, టైర్స్ నాలుగు కూడా దాదాపు 80% అయితే టైర్స్ ఉన్నాయి. ఫుల్ కండిషన్ లో ఉన్నటువంటి టైర్స్ అయితే 80% వరకు మంచి గ్రిప్ ఉన్నటువంటి టైర్స్ అయితే వెహికల్ తో పాటు ఉన్నాయండి. అలాగే ఇంటీరియర్ సీట్ కవర్లు కూడా బ్రాండ్ న్యూ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఓవరాల్ గా చెప్పాలంటే ఒక మంచి గుడ్ కండిషన్ లో ఉన్నటువంటి వెహికల్ ఈ రోజు మన దగ్గరికి అయితే సేల్ అయితే రావడం జరిగింది. 2015వ సంవత్సరం, సింగిల్ ఓనర్ కార్ అండి. Diesel car, Ford EcoSport Titanium. దీని ఓనర్ గారు చెప్తున్నటువంటి ధర వచ్చేసి కేవలం 4,50,000 రూపాయలు మాత్రమే. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కూడా బార్గెనింగ్ అయితే ఉంటుంది. అలాగే వెహికల్ తో పాటు వచ్చినటువంటి ఫోర్డ్ కంపెనీ ఒరిజినల్ కీ అండి, స్మార్ట్ సెన్సార్ కీ కూడా రావడం జరుగుతుంది. ఇకపోతే వెహికల్ ఇన్డెప్త్ గా మీకు ఇంటీరియర్ గురించి అలాగే ఎక్స్టీరియర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. చూడొచ్చు ఫ్రెండ్స్, వైట్ పర్ల్ వైట్ colour అండి. పర్ల్ వైట్ కలర్లో ఈ వెహికల్ 2015 వెహికల్ అండి. Ford EcoSport Titanium, two air bags vehicle. చాలా అంటే చాలా మంచి కండిషన్లో ఉన్నటువంటి వెహికల్ అండి. మీకు అన్నీ కూడా చాలా దగ్గరగా మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి మనం బ్యానెట్ చూసుకున్నట్లయితే బ్యానెట్ ఎక్కడ ఎటువంటి డెంట్స్ లేదు. ఎక్కడ కూడా బ్యానెట్ ఎటువంటి డెంట్స్, మెకానికల్ వర్క్ అయితే జరిగింది లేదు. పెయింట్ కూడా ఒరిజినల్ పెయింట్తోనే ఉందండి. బ్యానెట్ అయితే ఒరిజినల్ కండిషన్లో ఉంది. అలాగే హెడ్ లైట్స్ పరంగా చూసుకున్నా కానీ రైట్ సైడ్ హెడ్ లైట్, అదేవిధంగా లెఫ్ట్ సైడ్ హెడ్ లైట్ కూడా గమనించవచ్చు ఫ్రెండ్స్. 100కి దాదాపు 80 శాతంగా అయితే ఉన్నాయి. మంచి వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. ఫోర్డ్ ఎంబ్లమ్ అలాగే గమనించవచ్చు. ఫ్రంట్ గ్రిల్ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి, ఒరిజినల్ కండిషన్లో ఉంది. అలాగే బంపర్ కూడా కింద ఎక్కడ కూడా ఎటువంటి రిమార్క్స్ అయితే లేవండి. అలాగే ఫాగ్ ల్యాంప్స్ దగ్గర ఎల్ఈడి లైట్స్ అయితే స్పెషల్గా అయితే ఇన్స్టాల్ చేసుకుని ఉన్నారు. అలాగే ఫ్రంట్ విండ్షీల్డ్ కూడా చూసుకున్నట్లయితే గమనించవచ్చు ఫ్రెండ్స్, విండ్షీల్డ్ మీద మాత్రము ఒక చిన్న స్క్రాచ్ కనపడుతుంది అనుకుంటా ఫ్రెండ్స్. ఇది చిన్న స్క్రాచ్ అయితే వెహికల్ మీద ఉంది. దీనివల్ల వచ్చిన అయితే నష్టం అయితే ఏమీ లేదు. ఆ తర్వాత ఇన్సూరెన్స్లో అయితే మనం దీన్ని క్లెయిమ్ చేసుకోవచ్చు. చిన్న స్క్రాచ్ అయితే ఉంది, ఉన్నది ఉన్నట్టుగా అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తామండి. అలాగే గమనిస్తే సైడ్ మిర్రర్ విత్ ఇండికేటర్తో అయితే రావడం జరుగుతుంది. అలాగే మనకి రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ కూడా గమనిస్తే క్వార్టర్ ప్యానల్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎక్కడ ఎటువంటి డెంట్స్ అయితే లేదు. టైర్స్ కండిషన్ చూడొచ్చు friend, Goodyear company tyres అయితే ఉన్నాయి. 100కి దాదాపు 80% అయితే బటన్ అయితే ఉందండి. టైర్స్ అయితే ఇప్పట్లో అయితే మార్చుకోవాల్సిన అవసరం లేదు. అలాగే అలాయ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఫోర్డ్ బ్రాండింగ్ కూడా గమనించవచ్చు. సైడ్ అపీరియన్స్ అండి ఒకసారి చూసుకున్నట్లయితే, రైట్ సైడ్ అపీరియన్స్ చూసుకున్నట్లయితే బాడీ లైన్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ కూడా పెయింట్ వర్క్ అయితే జరిగింది లేదు. చిన్న చిన్న టచ్అప్స్ అండి, బంపర్స్కి వాటికైతే చిన్న చిన్న టచ్అప్స్ మాత్రం జరుగుతాయి ఢిల్లీలో ఉన్నటువంటి బండ్లకి. అంతకుమించి ఓవరాల్గా ఒరిజినల్ కండిషన్లో ఉంది. రిక్వెస్ట్ సెన్సార్తో అయితే వెహికల్ అయితే రావడం జరుగుతుంది. రిక్వెస్ట్ సెన్సార్తో మనం వెహికల్ లాక్ అన్లాక్ అయితే చేయవచ్చు. లాక్ చూసుకున్నట్లయితే బీజ్ కలర్ ప్లస్ బ్లాక్ కలర్లో అయితే ఇంటీరియర్ అయితే రావడం జరుగుతుంది. డోర్ చూసుకున్నట్లయితే మనకి అలాగే డోర్ మీద మనకి ఆటో అడ్జస్టబుల్ మిర్రర్కి సంబంధించిన ఫంక్షనింగ్, ఆటో అడ్జస్టబుల్ మిర్రర్ కూడా పర్ఫెక్ట్లీ వర్కింగ్ కండిషన్ ఉంది. సెంట్రల్ లాకింగ్ వర్కింగ్ కండిషన్లో ఉంది. అలాగే 4 పవర్ విండోస్ బటన్స్ కూడా పర్ఫెక్ట్లీ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సౌండ్ సిస్టమ్ కూడా ఎక్సలెంట్గా ఎక్స్ట్రాడినరీ సౌండ్ సిస్టమ్ అయితే వెహికల్తో పాటు రావడం జరుగుతుంది. బీడింగ్ కూడా చూసుకున్నట్లయితే డోర్లు కూడా గమనించవచ్చు ఫ్రెండ్స్. బీడింగ్ కూడా ఒరిజినల్గా కంపెనీ నుంచి వచ్చినటువంటి బీడింగ్ ఏదైతే ఉందో కంపెనీ బీడింగ్ అయితే వెహికల్తో పాటు అయితే రావడం జరుగుతుంది. ఎక్కడ ఎటువంటి రస్టింగ్ అయితే లేదండి, జెన్యున్ కండిషన్లో ఉంది. అదేవిధంగా లోపల ఇంటీరియర్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్లో అయితే ఇంటీరియర్ ఉంది. సీట్ కవర్స్ ఒకసారి గమనించండి, 100కు దాదాపు 100% బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్నటువంటి సీట్ కవర్స్ అయితే ఈ వెహికల్లో అయితే ఇన్స్టాల్ చేయబడి ఉన్నాయండి. చాలా అంటే చాలా మంచి కండిషన్లో ఉన్నాయి. అలాగే స్టీరింగ్ కవర్ కూడా వెరీ నీట్ అండ్ క్లీన్ కండిషన్లో అయితే ఉందండి. చూడొచ్చు dash board very neat and clean condition అండి, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. అదేవిధంగా ఒకసారి వెహికల్ అయితే మీకు ఆన్ చేసి చూపిస్తాను.
ब्रेक भी पकड़ना, ब्रेक भी पकड़ो।
పుష్ స్టార్ట్ స్టాప్ బటన్తో అయితే వెహికల్ అయితే ఇది రావడం జరుగుతుందండి. పుష్ స్టార్ట్ స్టాప్ బటన్తో రావడం జరుగుతుంది. చూడండి, స్టార్ట్.
సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుందండి. చాలా అంటే చాలా సైలెంట్గా అయితే వెహికల్ అయితే రన్ అవుతుంది. ఇంజన్ చాలా స్మూత్గా ఉందండి. ఒకసారి చూసుకున్నట్లయితే ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ చూడండి. 80,635 కిలోమీటర్లు అయితే వెహికల్ అయితే ఇప్పటిదాకా రన్ అయిందండి. చాలా అంటే చాలా తక్కువ అన్నమాట. 2015 వెహికల్, ఆల్మోస్ట్ 9 ఇయర్స్ వెహికల్ అనమాట. 80,000 అంటే చాలా తక్కువగా డ్రైవింగ్ చేయబడింది. అలాగే ఇంజన్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. మీరు ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో చూసుకున్నా కానీ ఎక్కడ ఎటువంటి వార్నింగ్ లైట్స్ కానీ ఎటువంటి ఎర్రర్స్ కానీ లేవండి. నీట్ అండ్ క్లీన్గా ఉంది. అదేవిధంగా స్టీరింగ్ కూడా చూసుకున్నట్లయితే చాలా సింగిల్, నేను ఇక్కడ ఒక సింగిల్ ఫింగర్తో అయితే మూవ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది. లైక్ బటర్ స్మూత్ లాగా ఉందండి. హార్న్ కూడా పర్ఫెక్ట్లీ వర్కింగ్ కండిషన్. అదేవిధంగా ఇక్కడ ఎయిర్ బ్యాగ్ కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ వాయిస్ కమాండ్స్, మళ్ళీ అలాగే ఆడియో సంబంధించిన కంట్రోల్స్ కూడా ఇక్కడ నుంచి ఆపరేట్ చేయవచ్చు. అలాగే ఆడియో సిస్టమ్ కూడా చూసుకున్నట్లయితే కంపెనీ ఫిటెడ్ ఆడియో సిస్టమ్ అండి. దీంట్లో మనకి బ్లూటూత్ ఆడియో, యాపిల్ కార్ప్లే దీన్ని కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఆండ్రాయిడ్ మొబైల్స్ బ్లూటూత్ ద్వారా కనెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఫంక్షన్స్ అండి కంప్లీట్లీ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. ఆడియో సిస్టమ్ కూడా నేను చెక్ చేశాను, చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉంది. ఇక ఏసీ, ఆటో క్లైమేట్ ఏసీ అండి. చూడొచ్చు friends, auto climate AC super chilled అండి. సూపర్ చిల్డ్ కండిషన్లో ఉంది. ఏసీ అయితే చాలా అంటే చాలా చిల్డ్ కండిషన్లో ఉంది. పర్ఫెక్ట్లీ వర్కింగ్ కండిషన్ అనమాట. అదేవిధంగా గేర్ బాక్స్ పరంగా చూసుకున్నట్లయితే 5 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ అనమాట. గేర్ బాక్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే గేర్స్ అయితే పడుతున్నాయండి. ఎక్కడ ఎటువంటి నాయిస్ అయితే లేదు, చాలా స్మూత్ గా ఉన్నాయి. అదేవిధంగా యూఎస్బి ల్యాప్టాప్ సంబంధించిన ఛార్జింగ్ పోర్ట్స్ కూడా ఇక్కడ గమనించవచ్చు. ఆక్స్ కేబుల్ కూడా ఇక్కడ అయితే ఇచ్చారు. అలాగే కో డ్రైవర్ సైడ్ డోరు, దానికి సంబంధించినటువంటి పవర్ విండో మనకు మేనేజ్మెంట్, కో డ్రైవర్ సీట్, అలాగే ఆర్మ్ రెస్ట్ డ్రైవర్. ఒకసారి రూఫ్ కూడా చూడండి అండి. రూఫ్ అయితే చాలా అంటే చాలా నీట్ గా, చాలా అంటే చాలా క్లీన్ గా ఉంది. వెహికల్ అయితే very neat and clean condition లో మెయింటైన్ చేసినటువంటి వెహికల్ అండి. పోలీస్ డిపార్ట్మెంట్ లో ఒక హైయర్ అఫీషియల్ కి సంబంధించినటువంటి వెహికల్. దీని ఓనర్ గారు ఎవరైతే ఉన్నారో చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్ లో అయితే మెయింటైన్ చేశారు. వెహికల్ ఆఫ్ చేద్దాం. అదేవిధంగా రియర్ కూడా మనం చూసుకున్నట్లయితే కంపెనీ నుంచి వచ్చినటువంటి గ్లాసెస్ ఏదైతే ఉన్నాయో గమనించవచ్చు. కంపెనీ నుంచి వచ్చిన, ఫోర్డ్ కంపెనీ నుంచి వచ్చినటువంటి గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా రిప్లేస్ అవ్వలేదు, ఒరిజినల్ గ్లాసెస్. అలాగే రియర్ సైడ్ కూడా చూసుకున్నట్లయితే రియర్ సైడ్ సీటింగ్ కూడా 3 మెంబర్స్ వచ్చి చాలా కంఫర్టబుల్గా బ్యాక్ సైడ్ అయితే కూర్చొని ట్రావెల్ చేయొచ్చండి. సీట్స్ దాదాపు 100కి 100 శాతంగా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్నటువంటి సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రియర్ నుంచి ఒకసారి dash board view, front view చూసుకున్నట్లయితే చాలా గుడ్ లుకింగ్ కార్ అన్నమాట. డాష్ బోర్డ్ కూడా చాలా అంటే చాలా నైస్లీ డిజైన్ చేయబడి ఉంటుందండి. దీన్ని చాలా అంటే చాలా వెల్ మేనేజ్డ్గా ఉంటుంది. ఎవ్రీ ఫీచర్ వచ్చేసి వర్కింగ్ కండిషన్లో ఉంది.
అలాగే రియర్ సైడ్ మనకి టైర్ చూసుకున్నా కానీ గుడ్ ఇయర్ టైర్ అండి, చూసుకోవచ్చు. 16 ఇంచెస్ టైర్ అండి. దాదాపు 100కి 80 నుంచి 90% అయితే టైర్ అయితే ఉంది. అలాగే కూడా చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్లో ఉన్నాయి. అదేవిధంగా రియర్ ప్రొఫైల్ చూసుకున్నట్లయితే చూడొచ్చు friends, Ford EcoSport Titanium variant అనమాట. అలాగే రియర్ మనకి స్టెప్ని ఏదైతే వీల్ ఉంటుందో వీల్కి కూడా క్యాప్ కూడా ఉంది. చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఇప్పటిదాకా క్యాప్ కూడా ఉందంట దీనికి. అదేవిధంగా సెన్సార్ రిక్వెస్టెడ్ డోర్ అండి. డోర్ కూడా ఒకసారి మీకు దగ్గరగా చూపిస్తాను. చూసినట్లయితే డోర్ బీడింగ్ కూడా గమనించినట్లయితే కంపెనీ పేస్టింగ్తో వచ్చినటువంటి బీడింగ్ ఉంది. డోర్ ఒరిజినల్గా ఉంది. డోర్ పరంగా ఎటువంటి వర్క్ అయితే జరిగింది లేదు ఎక్కడా కూడా. చూడొచ్చండి, ఇక్కడ కూడా ఫోర్డ్కి సంబంధించినటువంటి బ్రాండింగ్, ఈవెన్ నట్స్ మీద, బోల్ట్స్ మీద ఎక్కడ కూడా ఎటువంటి మెకానికల్ వర్క్ అయితే జరిగింది లేదు. కంప్లీట్గా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి ఎవ్రీథింగ్. అలాగే బూట్ స్పేస్ కూడా చూసుకున్నట్లయితే మంచి బూట్ అయితే రావడం జరుగుతుంది, చూడొచ్చు ఫ్రెండ్స్. అలాగే ఫ్లోర్ కూడా చూసుకుంటే ఎటువంటి రస్టింగ్ లేదు, ఎక్కడ కూడా ఎక్కడ టచ్అప్స్ కూడా జరిగింది లేదు, ఎక్దమ్ జెన్యూన్ కండిషన్లో ఉందండి. అదేవిధంగా బ్యాక్ సైడ్ విండ్షీల్డ్ కూడా చూసుకున్నట్లయితే జెన్యూన్ కండిషన్లో ఉంది, ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. అలాగే రియర్ సైడ్ టైల్ లైట్స్ కూడా చూసుకున్నట్లయితే జెన్యూన్ కండిషన్లో అయితే ఉన్నాయండి. డీజిల్ కార్ అండి, చూసుకోవచ్చు. లీటర్కి దాదాపు లోకల్లో 18 నుంచి 20, లాంగ్ వచ్చి 20+ అయితే మైలేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇటు సైడ్ బాడీ లైన్ గమనించినా కానీ, అదేవిధంగా పిల్లర్లు చూసుకున్నా కానీ ఎక్కడా కానీ ఎటువంటి వర్క్ అయితే జరిగింది లేదు. ఏ డోర్ పరంగా చూసుకున్నా కానీ ఎక్కడా కూడా మొత్తం ఎక్దమ్ ఒరిజినల్ కండిషన్లో అయితే ఉన్నాయండి. ఎక్కడా కూడా వర్క్ అయితే జరిగింది లేదు. అదేవిధంగా ఇక్కడ కూడా చూసుకుంటే కంపెనీ నుంచి వచ్చినటువంటి డోర్ అంటే ఏ డోర్ కూడా రీప్లేస్ అవ్వలేదు. ఎక్కడా కూడా పిల్లర్స్కి అయితే వర్క్ అయితే జరగలేదు, జెన్యూన్ కండిషన్లో ఉంది. చూసుకున్నట్లయితే పిల్లర్ 1 ABC మూడు పిల్లర్లు కూడా జెన్యూన్ కండిషన్లో ఉన్నాయి. ఇటు మూడు పిల్లర్లు, అటు మూడు పిల్లర్లు, ఎక్కడ ఎటువంటి వర్క్ అయితే జరిగింది లేదు. ఫ్రంట్ ఇంజన్ కంపార్ట్మెంట్కి వద్దామండి. ఇంజన్ కంపార్ట్మెంట్ కూడా చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా ఇంజన్ చూడండి, చాలా అంటే చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్లో అయితే మెయింటైన్ చేయబడి ఉంది. ఎక్సైడ్ బ్యాటరీ కూడా ఫుల్ కండిషన్లో ఉంది. అదేవిధంగా బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఆప్రాన్స్ కూడా చూడొచ్చు, ఒరిజినల్ ఆప్రాన్స్ అండి. ఎక్కడ కూడా ఎక్కడ వర్క్ జరిగింది లేదు. కంపెనీ పేస్టింగ్ తోటి అయితే ఆప్రాన్స్ అయితే ఉన్నాయి. రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ కంపెనీ పేస్టింగ్ గమనించవచ్చు. అలాగే రోబోటిక్ మనకి పంక్చర్ రోబోటిక్ ఏదైతే మనకి వస్తుందో మిషన్ తో, అదేవిధంగా రోబోటిక్ పంచింగ్తో అయితే రావడం జరుగుతుంది. ఒకసారి మీకు ఇంజన్ కూడా స్టార్ట్ చేసి ఎంత స్మూత్గా రన్ అవుతుందో చూపిస్తాను. Engine start.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంజన్ వచ్చేసి వెరీ వెరీ సైలెంట్ అండి, వెరీ వెరీ సైలెంట్ అనమాట. చాలా స్మూత్గా అయితే ఇంజన్ అయితే రన్ అవుతుంది. మనకి ఎక్కడ కూడా వర్క్, ఫ్రంట్ సైడ్ ఎక్కడ కూడా వర్క్ అయితే జరిగింది లేదు. మొత్తం జెన్యున్ కండిషన్లో అయితే వెహికల్ ఉంది. ఒకసారి ఆఫ్ చేస్తాను, ఆఫ్. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేస్తుందాం, అగైన్ స్టార్ట్. చూసారు కదా friends, half self, single half సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అవుతుంది. చూసుకున్నట్లయితే ఎక్కడా కూడా మనకి బ్యాక్ కంప్రెషన్ కానీ, అలాగే ఆయిల్ మనకి రిటర్న్ రావడం కానీ ఎక్కడా కూడా లేదు. బ్యాక్ కంప్రెషన్ కూడా లేదు. చాలా అంటే చాలా జెన్యున్గా ఉన్నటువంటి వెహికల్, చాలా సైలెంట్గా ఉన్నటువంటి వెహికల్ అండి. అదేవిధంగా బ్యానెట్ కూడా చూసుకున్నట్లయితే ఫోర్డ్ కంపెనీ నుంచి వచ్చినటువంటి మీకు ఇక్కడ పేస్టింగ్ ఏదైతే ఉన్నదో కనబడుతూనే ఉందండి. ఒరిజినల్ బ్యానెట్ అనమాట, కంపెనీ నుంచి వచ్చినటువంటి బ్యానెట్. సో మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే ఫ్రెండ్స్, ఓవరాల్గా వెహికల్ వచ్చేసి అయితే జెన్యున్ కండిషన్లో ఉంది. అందుకనే పర్టిక్యులర్ డోర్ల దగ్గర ఎక్కడైతే ఫోర్డ్ ఎంబ్లమ్ ఉందో, బ్యానెట్ మీద ఏదైతే ఎంబ్లమ్ ఉందో, చిన్న చిన్నవి కూడా చూపించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నానంటే ఏ డోర్ మారలేదు, ఏ గ్లాస్ మారలేదు. ఓవరాల్గా బండి అయితే ఒరిజినల్ కండిషన్లో ఉంది. ఇంజన్ వచ్చి వెరీ వెరీ సైలెంట్ కండిషన్లో ఉంది. అదిగాక వెహికల్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక హైయర్ ఆఫీషియల్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో వెహికల్ కూడా చాలా చాలా నీట్గా మెయింటైన్ చేసినటువంటి వ్యక్తి అనమాట. ఈ వెహికల్ వచ్చి ఈ రోజు మన దగ్గరికి సేల్కి అయితే రావడం జరిగింది. మరొకసారి దీని డీటెయిల్స్ చెప్పి వీడియో అయితే ముగించే ప్రయత్నం చేస్తాను. 2015వ సంవత్సరం Ford EcoSport Titanium diesel car అండి. ఫస్ట్ ఓనర్ కార్, కేవలం 80,000 తిరిగింది. అది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి కారు. ఈ కారు ధర కేవలం 4,50,000 రూపాయలు మాత్రమే. అది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కూడా బార్గెనింగ్ అయితే ఉంటుంది. సో ప్లీజ్ విజిట్ చేయండి, కార్ టెస్ట్ డ్రైవ్ చేయండి, చెక్ చేయండి. ఆ తర్వాత కొద్ది గొప్ప బార్గెనింగ్ అయితే ఉంటుంది. కార్ నచ్చితే తీసుకెళ్ళిపోండి. లేదా మీరు దూరంలో ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మీరంతా బాగుండాలని కోరుకుంటూ, ఎల్లవేళలా మీ ఆశీస్సులు మాపై ఉండాలని కోరుకుంటూ, మీ తమ్ముళ్ళం Mohit Sheikh and Munna. Thanks for watching. Signing off.